నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కర్ణాటకలో మహిళలపై లైంగిక వేధింపుల కేసు దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఇప్పటికే ఈ కేసు దర్యాప్తును శరవేగంగా జరుపుతున్న సిట్ తాజాగా కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. మాజీ ఎంపీ ప్రజ్వల్, ఆయన తండ్రి రేవణ్ణపై వచ్చిన లైంగిక ఆరోపణలు, కిడ్నాప్ ఆరోపణలు కర్ణాటక రాజకీయాలను షేక్ చేశాయి. తాజాగా ఈ కేసులో సిట్ విచారణ కీలక దశకు చేరుకున్నట్లు తెలుస్తోంది.
ఒకప్పుడు రాజకీయ నేతలు ప్రజాసేవకు వారి జీవితాన్ని అంకితం చేసేవారు. కానీ నేటి కాలంలో రాజకీయాల్లోకి వచ్చే వారిలో అధికార దాహం, డబ్బు సంపాదించడం, వ్యాపారాలు చేయడమే ఎక్కువగా కనిపిస్తోంది. ఒకప్పటి రాజకీయాలకు నేటి రాజకీయాలకు చాలా వ్యత్యాసం ఉంది. ఎవరైనా మహిళలకు అన్యాయం జరిగితే రక్షించాల్సిన రాజకీయ నాయకులే వారిని భక్షిస్తున్నారు. మహిళలకు భద్రత కల్పించాల్సిన స్థానంలో ఉన్న వారే మహిళలపై వేధింపులకు పాల్పడుతున్నారు. ఈ కోవలోకి చెందిన వారే కర్ణాటకకు చెందిన prajwal revanna, ఆయన తండ్రి hd revanna. మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక వేధింపుల ఆరోపణల కేసు ఇప్పటికే కర్ణాటకతో పాటు దేశవ్యాప్తంగా దుమారం రేపింది. పలువురు మహిళలపై ప్రజ్వల్ లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో ఆయనపై I P C section three seventy six, I P C section three seventy six two, I P C section three fifty four, I P C three fifty four A, I P C three fifty four B సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ప్రజ్వల్పై నమోదైన నాలుగు కేసులను విచారిస్తున్న సిట్ రెండు వేల పేజీల ఛార్జిషీట్ను ప్రజా ప్రతినిధుల ప్రత్యేక కోర్టులో సమర్పించింది. ఇందులో నూట యాభై మంది సాక్షుల వాంగ్మూలాలు ఉన్నాయని సిట్ అధికారులు తెలిపారు. సిట్ దాఖలు చేసిన ఛార్జిషీట్లో spot inspection, biological, physical, scientific, mobile, digital, ఇతర విధానాల ద్వారా సేకరించిన ఆధారాలను చేర్చారు. అంతేకాకుండా కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేయడానికి ముందు నిపుణుల అభిప్రాయం తీసుకున్నట్లు సిట్ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో hassan నియోజకవర్గం నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా ప్రజ్వల్ పోటీ చేసి ఓడిపోయారు. ఏప్రిల్ ఇరవై ఆరున రెండో దశ లోక్సభ ఎన్నికలకు ముందు ప్రజ్వల్ లైంగిక వేధింపులకు సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. దీంతో ఈ ఘటన అప్పట్లో సంచలనమైంది. ఆ తర్వాత ప్రజ్వల్ కొన్నాళ్ల పాటు విదేశాలకు పారిపోయాడు. మళ్లీ భారత్ తిరిగొచ్చి బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో పోలీసులకు లొంగిపోయాడు. ఆ తర్వాత అధికారులు ప్రజ్వల్ను జైలుకు తరలించారు. ప్రజ్వల్ పై లైంగిక ఆరోపణల కేసును సిట్ విచారిస్తోంది. ఈ కేసులో విచారణలో భాగంగా కర్ణాటక మాజీ మంత్రి జేడీఎస్ ఎమ్మెల్యే hd revanna, ఆయన కుమారుడు మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణపై సిట్ ఛార్జిషీట్ దాఖలు చేసింది. మహిళలపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్పై నమోదైన నాలుగు కేసులను విచారిస్తున్న సిట్ రెండు వేల పేజీల ఛార్జిషీట్ ప్రజా ప్రతినిధుల ప్రత్యేక కోర్టులో సమర్పించింది.
hd revanna ఇంట్లో పనిచేసే పని మనిషి కిడ్నాప్ కు సంబంధించిన కేసులో ఆయనపై I P C section three fifty four, three fifty four A సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. తన తల్లిని hd revanna ఎత్తుకుపోయారని ఆయన ఫామ్ హౌస్ లో పనిచేసే యువకుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో బెంగళూరులోని కేఆర్ నగర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. కేసుకు సంబంధించి రేవణ్ణ భార్య భవానీకి బంధువైన సతీష్ బాబును సిట్ అరెస్టు చేసింది. నిందితుడిని నెంబర్ టూ గా సిట్ గుర్తించింది. రేవణ్ణ మొదటి నిందితుడిగా ఉన్నారు. బాధితురాలి కొడుకు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ఆ తర్వాత మహిళ ఆచూకీ కోసం మైసూర్, hassan, మాండ్యా జిల్లాలో, బెంగళూరు నగరంతో పాటు పలు ప్రాంతాల్లో సోదాలు చేశారు. కిడ్నాప్ కు గురైన మహిళ రేవణ్ణ బంధువుల ఇంట్లో ఉన్నట్లు గుర్తించారు. అనంతరం సిట్ అధికారులు బాధిత మహిళను బెంగళూరు తీసుకెళ్లి విచారించారు. అయితే ఆ మహిళ సిట్ అధికారుల ముందు పూర్తి వాంగ్మూలం ఇచ్చినట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల సమయంలో ప్రజ్వల్ రేవణ్ణకు చెందినవిగా భావిస్తున్న అశ్లీల వీడియోలు వైరల్ గా మారాయి. ఈ కేసులో మాజీ ఎంపీ ప్రజ్వల్ తో పాటు ఆయన తండ్రి హెచ్డి రేవణ్ణపై కూడా లైంగిక వేధింపులకు సంబంధించిన ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలోనే ప్రజ్వల్ ను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ ఓ మహిళ హోళెనర్సీపూర్ ఠాణాలో పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అదే సమయంలో prajwal revanna పలువురు మహిళలను లైంగికంగా వేధించారనే ఆరోపణలు రావడంతో ఈ కేసును సీరియస్ గా తీసుకున్న కర్ణాటక ప్రభుత్వం సమగ్ర దర్యాప్తుకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. వందల సంఖ్యలో లైంగిక వేధింపులకు పాల్పడిన వీడియోలు బయటకు రావడంతో prajwal revanna భారత్ నుంచి జర్మనీకి పారిపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో చివరికి prajwal revanna బెంగళూరుకు రావడంతో లైంగిక వేధింపుల కేసులను విచారిస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం ప్రజ్వల్ ను అదుపులోకి తీసుకుంది. ప్రస్తుతం ప్రజ్వల్ జైల్లో ఉన్నారు. ఈ కేసును విచారిస్తున్న సిట్ కోర్టులో తాజాగా ఛార్జిషీట్ దాఖలు చేసింది.
మహిళలపై లైంగిక వేధింపుల కేసులో prajwal revanna చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ఈ కేసును శరవేగంగా దర్యాప్తు చేస్తున్న సిట్ తాజాగా కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయడంతో తర్వాత ఏం జరగనుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.